ప్రభు అంటున్నాడు, నీవేలాగు ఉపదేశము పొందితివో ఏలాగు వింటివో జ్ఞాపకము చేసుకుని దానిని గైకొనొచ్చు మారు మనస్సు పొందుము. నీవేలాగు ఉపదేశం పొందితివో ఏలాగు వింటివో జ్ఞాపకం చేసుకొని. అసలు దేవుని ఉపదేశము మీరు పొందారా, విన్నారా? అసలు ఆ పరిస్థితే ఉందా? అసలు అది కూడా లేదా? పూర్తిగా మొదటి నుంచి గాలిలోనే ఉన్నారా? ఎప్పుడైనా విన్నారా? వింటే జ్ఞాపకం చేసుకోండి. ఏ విధంగా మొదట్లో ప్రభుకు అప్పగించుకొని విధేయత కలిగి ఆయన దగ్గర ఉన్నారో, మొట్టమొదట ఏ విధంగా మనం ప్రభునందు విశ్వాసం ఉంచి జీవించి ఉన్నాము, ఏ విధంగా ఆయన చేత మనం ఉపదేశం చేయబడ్డాం, ఏ విధముగా మనము అంగీకరించి విని మనం కొనసాగాం, అదే విధముగా నీవు జ్ఞాపకం చేసుకొని దానిని గైకొనుచు మారుమనసు పొందు. ఇప్పుడు నూతన స్థితి కలిగి ఉండు. దేవుని యొక్క జీవము గల సహవాసములో సజీవులుగా ఉండాలంటే మనము దేవుని యొక్క మాటలను జ్ఞాపకము చేసుకొని ఎక్కడ మనము పడిపోయామో, ఎక్కడ మృతిలోనికి వచ్చామో, ఆత్మీయ మృతిలోని జ్ఞాపకం చేసుకొని ఆయన మాటలను గైకొని మారుమనసు పొందినట్లయితే అది నూతన స్థితి. అది దేవుడు మన జీవితాల్లో కావాలని అప్పుడు సార్దీసు సంఘమునకు హెచ్చరిక చేస్తున్నాడు. నేడు మనము మన హృదయంలోకి తీసుకొని జాగ్రత్త పడదాం. యేసయ్య ఒక ఉపమానము తెలియజేశారు. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. చిన్న కుమారుడు అన్నాడు, నాకు అన్నకి ఆస్తి పంచిపెట్టే తండ్రి అని డిమాండ్ చేశాడు. అప్పుడు తండ్రి వారికి ఆస్తిని పంచిపెట్టాడు, భాగం పంచిపెట్టి ఇచ్చేశాడు. ఎవరిది వారికి ఉంది. కొన్ని దినములైన తర్వాత చిన్న కుమారుడు ఆయన సొంత ఆధిపత్యములో ఆయనకున్న ఆస్తి అంతా తీసేసుకొని దూర దేశం వెళ్ళిపోయాడు. వెళ్ళి అక్కడ దుర్వ్యాపారం చేశాడు. తండ్రి వలన ఆయనకు వచ్చిన భాగముతో, ఆస్తితో దుర్వ్యాపారము చేశాడు. చేసిన తర్వాత ఆస్తి అంతా వ్యయపరుచుకున్నాడు. ఆ దూర ప్రాంతంలో అక్కడ కరువు, భయంకరమైన కరువు పరిస్థితి వచ్చింది. ఆయనకు ఏమీ లేదు, జీవించడానికి కష్టమైపోయింది, తినటానికి కూడా లేదు. ఒకని యొద్ద పనికి చేరాడు. ఆయన పందులు మేపే దగ్గర పెట్టాడు. ఆ పందులు మేపుతూ ఆ పొట్టును తిందామని ఆశపడ్డాడు, కానీ ఆయనకు దొరకలేదు. అప్పుడు ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. కుమారుడు జ్ఞాపకం చేసుకోవడానికి ఆయనకు బుద్ధి వచ్చింది. కాబట్టి దేవుని యొక్క వాక్యము ఆయన కృప ద్వారా మనం స్థిరపరచబడ్డానికి దేవుడు ఏం చేస్తాడంటే ఆయన వాక్యమును మనకు అందిస్తూ ఉంటాడు. ఆయన వాక్యము ద్వారా మనము ఏ స్థితిలో నుండి దిగజారిపోయామో, ఏ స్థితిలో నుండి తప్పిపోయామో, ఏ స్థితిలో నుండి దేవునికి దూరం అయిపోయామో, ఆ స్థితిని జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడు ఒక అవకాశం ఇస్తాడు ఆ వాక్యం ద్వారా. ఈ తప్పిపోయిన కుమారుడికి ఆ అవకాశం దొరికింది. అప్పుడు ఈయన జ్ఞాపకం చేసుకున్నాడు, నేను ఏ స్థితిలో నుంచి ఇంతవరకు దిగజారిపోయాను, నా తండ్రి ఇంట కూలివాన్లకు పనివారికి సమృద్ధి అయిన ఆహారం ఉన్నది, నాకు ఇక్కడ పందుల పొట్టు కూడా తినడానికి దొరకట్లేదు అని జ్ఞాపకం చేసుకొని అప్పుడైనా మార్పు చెందాడు. మనస్సు దేవుని వైపు త్రిప్పుకున్నాడు, యూటర్న్ తీసుకున్నాడు. యూటర్న్. ఈనాడు క్రైస్తవ దేవుని బిడ్డలు అనబడిన వారు యూటర్న్ తీసుకోవట్లే, బైపాస్ సైడ్ లెఫ్ట్ రైట్ తీసుకుంటున్నారు. అది చెల్లదండి. It leads to destruction, eternal hell. సైతాన్ గడిచ్చే ఆలోచనలు ఇవన్నీ. కుడివైపుకు రండి, ఇటు సుఖం అన్నీ ఉంటాయి. ఇటు సుఖం, మీకున్న అప్పుల భారం, మీకున్న కుటుంబాల్లో సమస్యలు, మీకున్న ఆర్థిక భారం, మీకున్న వేదనలు, మీకున్న శ్రమలు అన్నీ పోతాయి, ఇటు రండి అంటాడు సైతాన్ గడు. ఎడం వైపు ఉద్యోగం రావట్లేదా బిడ్డ, ఇటు రా, నీకు ఉద్యోగం ఇస్తా. ఇటు సుఖం ఏసయ్యనే, ఇక్కడ నీకు నీ జీవితం మంచిగా సుఖ సౌఖ్యంతో ఉంచుతాడు, నీకున్న కష్టాలన్నీ తీరుస్తాడు బిడ్డ. ఇటు లేకపోతే బైపాస్ రోడ్, ఇటు సుఖం రండి, మనం ఆత్మీయ జీవితం జీవిస్తాం, ప్రభు రాజ్యమునకు వెళ్దాం. ఇటన్నీ ఉంటాయి మనకి. ఈ లోకంలో హ్యాపీనెస్, ఈ లోకంలో ఎంజాయ్, ఈ లోకంలో ఫ్రెండ్షిప్, ఈ లోకంలో సఫిషియన్సీ, ఈ లోకంలో అన్నీ మనకు సుఖ సౌఖ్యాలు దొరుకుతాయి. చివరికి మనం నిత్య జీవం వెళ్ళిపోతాం. ఇటు కూడా రండి. రకరకాల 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 టర్నింగ్స్ మన ముందు ఉంటాయి. ప్రభు అంటున్నాడు, యూటర్న్ తీసుకో, కంప్లీట్గా రివర్స్ వెళ్ళిపో, అప్పుడు నీకు ఏసయ్యే కనిపిస్తాడు. మనం పోతా ఉంటాం, మన దారి మనది, మన దారి మనది, ఎవరి దారి వాళ్ళది. ప్రతివాడు తనకిష్టం వచ్చిన త్రోవను వెళ్ళెను, టువర్డ్స్ డిస్ట్రక్షన్, నిత్య నాశనమునకు ఎవరి దారి వాళ్ళది. మెనీ మెనీ వేస్. కానీ దేవుని వైపు తిరగాలంటే మనం పూర్తిగా వెనుకకు తిరగాల్సిందే. పక్కకు తిరిగితే మన కాపరి దొరకడు, ఇటు పక్కకు తిరిగితే కాపరి దొరకడు, బైపాస్లో వెళ్తా ఉంటే కాపరి దొరకడు. We should turn back, complete back. కాపరి వెనకాలన్నాడు, అరుస్తున్నాడు మన కోసం. నశించిపోతున్నావు బిడ్డ, నీకు ఇష్టమైన దారిలో వెళ్తున్నావు, నీకు తోచినట్టు మాట్లాడుతున్నావు, తోచినట్టు ప్రవర్తిస్తున్నావు, తోచినట్టు ఆలోచిస్తున్నావు, తోచినట్టు చేస్తున్నావు, తోచినట్టు ఆలోచన కలిగి ఉన్నావు, నీకు ఇష్టం వచ్చినట్టు వెళ్తున్నావు బిడ్డ.
ఆగు, నా వైపు తిరుగు. When you see towards God, you will not be deceived at all. ఏ మాత్రం నీవు మోసగించబడవు. ఎప్పుడైతే యూటర్న్ తీసుకొని పూర్తిగా రివర్స్ వెళ్ళిపోయి యేసు వైపు చూచావో అప్పుడు నేను ఎవడూ మోసగించలేడు. నీవు నిత్య జీవం వైపు నీ ప్రయాణం మొదలవుతుంది. ఈ చిన్న కుమారుడు అదే చేశాడు, కంప్లీట్గా యూటర్న్ తీసుకున్నాడు. యూటర్న్ తీసుకోకపోతే ఆయన ఇంకొక రకరకాల తెలివిలు ఉపయోగించి జీవించవచ్చు. చాలా మార్గాలు ఉంటాయి. అదే వచ్చిన సమస్య ఇప్పుడు. ఇక్కడ చాలా క్లియర్గా ఈయన మారు మనసు పొంది చిన్న కుమారుడు చెప్తున్నాడు, నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని. ఇది మారు మనసు అంటే, తండ్రి నీ ఎదుట పరలోకమునకు విరోధముగా నేను నీకు ఇష్టము లేని జీవితం జీవించాను ప్రభువా, ఇక మీదట అది జీవించను, నీ వైపు తిరుగుతున్నాను, నన్ను క్షమించు ప్రభువా అని దేవుని క్షమాపణ కోరుకోవటం. క్షమాపణ కోరుకొని నేను క్షమించబడటానికి అర్హుడను కాను, అయితే నీ దగ్గర ఉండటానికి మాత్రం నాకు అవకాశం ఇవ్వు, నీ కూలి వాళ్ళలో నీ పని వాళ్ళలో ఒకనిగా నేను ఉంటాను అని నిర్ణయించుకున్నాడు. అది యూటర్న్ అంటే, అది పూర్తిగా దేవుని వైపు తిరగటం అంటే. అందుకే ప్రభు అంటున్నాడు, నా వైపు తిరగండి, నా వైపు చూడండి. మనం మారు మనసు పొంది ప్రభుని జ్ఞాపకం చేసుకుని ఆయన వైపు తిరిగితే అప్పుడు మనం అంటాం, ప్రభువా నేను నీ ఎదుటను పరలోకము నకును విరోధముగా పాపం చేశాను, నన్ను కనికరించి నీ యొద్ద నీ కూలి వారిలో ఒకనిగా ఉంచుకో అంతే, నీ దగ్గర పడి ఉంటానంతే, నీ పిల్లలుగా ఉండటానికి అర్హత లేదు నాకు అని నిశ్చయించుకొని వచ్చాడు. తండ్రి నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాననేను. ఇది తగ్గించుకునే స్థితి, ఇది తగ్గించుకునే స్థితి. అందుకనే యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయంలో తొమ్మిది పది వచనాల్లో ప్రభు చెప్తున్నాడు, మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు దేవుడు మిమ్మల్ని హెచ్చించును. ఈ చిన్న కుమారుడు తగ్గించుకున్నాడు. ఏం తగ్గించుకున్నాడంటే, నీ కుమారుడుగా ఉండటానికి నేను యోగ్యుడను కాను, నీ కూలివానిలో ఒకనిగా ఉంచుకొను చాలు అని తగ్గించుకున్నాడు. అయితే తండ్రి ఆయనను హెచ్చించాడు.
మనం కూడా ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు, ప్రభు యొద్దకు మనం తిరిగినప్పుడు మనం తగ్గించుకోవాలి. ఇద్దరు వచ్చి ప్రార్థన చేశారు. నీతిమంతునిగా ఉన్న ఒక పరిసయ్యుడు ఆయన వచ్చి ఎంతో చక్కగా ప్రార్థన చేశాడు, తగ్గించుకోలేదు. ఇంకొక సుంకరి వచ్చాడు, ఆయన తగ్గించుకొని ప్రార్థన చేశాడు. ప్రభువా, నీ వైపు చూచుటకు కూడా నేను యోగ్యుడను కాను అని పశ్చాత్తాపపడుతూ, నేను పాపిని ప్రభువా, నన్ను కనికరించు, నన్ను క్షమించు ప్రభువా అని ప్రార్థన చేశాడు. అప్పుడు యేసయ్య అన్నాడు, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. ఈ వాక్యము ఆత్మీయమైన సారాంశం. దీనిని ఇప్పుడు విచ్చలవిడిగా భౌతిక విషయాలకు వాడుకుంటున్నారు. దుఃఖకరం. ఆత్మీయ స్థితికి ప్రభు చెప్తున్నాడు, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. ఈ లోకంలో భౌతికమైన స్థితి కాదు. అప్పుడు ఆయన మారు మనసు పొంది దేవుని వైపు తిరిగాడు. అప్పుడు ఆయన అంటున్నాడు, నేను నీ యొద్ద ఉండటానికి యోగ్యుడను కాను, నీ చేత కనికరించబడ్డానికి క్షమించబడ్డానికి యోగ్యుడను కాను, నీ దగ్గర పడి ఉంటాను, నీ కూలివానిలో ఒకనిగా నీ దగ్గర ఉంటాను ప్ర తండ్రి, చాలు నాకు, నేను పాపిని అని ఎంచుకున్నాడు, తగ్గించుకున్నాడు. అప్పుడు తండ్రి ఏం చేశాడు? ఆయనను కౌగిలించుకొని ముద్దు పెట్టి ప్రశస్త వస్త్రము, రక్ష రక్షణ వస్త్రం ధరింపజేశాడు, చెప్పులు ఇచ్చాడు, సమాధానము అను జోడు. దేవునికి మనకు రికన్సిలియేషన్, ఆ పీస్, సమాధాన స్థితి దేవుడు సిద్ధపరచాలి. ఆయన ఉంగరం పెట్టాడు. ఆయన నామములో ఆయన పిల్లల వలె మనకు అధికారం దేవుడు ఇచ్చాడు. ఇవన్నీ యోగ్యత లేకుండానే ఇచ్చాడు. We are not at all eligible, we are not at all worthy at all. ఈ చిన్న కుమారుడు ఎట్లా అన్నాడో అది ఈ లోకంలో ఉన్న సమస్త మానవుల యొక్క స్థితి. ప్రభు అంటున్నాడు, తండ్రి సిద్ధంగా ఉన్నాడు, మీరు ఇప్పుడు ఆలోచించుకోండి. ఆయన వైపు తిరిగి వెళ్తారా? తగ్గించుకుంటారా? తండ్రి ప్రేమలో జీవిస్తారా? తండ్రి సన్నిధిని, ఆ యేసయ్య సన్నిధిని కోరుకుంటారా? ఈ లోకంలో జీవితాన్ని కోరుకుంటారా? మీరే ఆలోచించుకోండి. మనము వివేకము కలిగి దేవుని వెదకాలని ప్రభు కోరుతా ఉన్నాడండి. చిన్న కుమారుడు జ్ఞాపకం చేసుకున్నాడు, ఆయన దేవుని వైపు హృదయం తిప్పుకున్నాడు, విధేయత కలిగి ఉన్నాడు, తగ్గించుకున్నాడు, ఆయన మారు మనసు పొందాడు. అప్పుడు తండ్రి ఆయనను చేర్చుకున్నాడు. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికెనని చెప్పెను. అంతటా వారు సంతోషపడసాగిరి. మనం ఆత్మీయముగా చనిపోయిన స్థితిలో నుండి మనం మళ్ళా సజీవపు స్థితిలో దేవుని యొద్దకు మనం వెళ్ళాలంటే మనము ప్రభుని జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన ఉపదేశమును జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన చేత ఎలాగ బోధించబడ్డామో మనం జ్ఞాపకం చేసుకోవాలి, యేసయ్య నోటి నుండి వచ్చిన మాటలు జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఆయన తట్టు తిరగాలి.
ఆ మాటల కోసం మనం ఆశపడాలి. ప్రభువా, నీ దగ్గర పడి ఉంటాను, నాకు ఆ మాటలుంటే చాలు. నీ దగ్గర కూలివానిలో ఒకనుగా ఉంటాను, ఆ మాటలు ఉంటే చాలు, నేను బ్రతుకుతాను. మారు మనసు పొంది ప్రభు దగ్గరికి రావాలి. నీ పిల్లలుగా ఉండడానికి నేను యోగ్యుడను కాను, అయినా కానీ నువ్వే నాకు కావాలి ప్రభువా, నన్ను కనికరించు అని ప్రభు దగ్గరికి రావాలి. అప్పుడు ప్రభువు తగ్గించుకున్న మనలను ఆయన లేపి కౌగిలించుకుంటాడు. అది హెచ్చించటం.